హలో గైస్, ఇవి ముంజులు అనమాట. ఇయర్ ఫస్ట్ ముంజులు మేము తింటున్నాము. సో మా అమ్మకు బేరం ఆడటం రాదు, ఇంకొక ఆంటీ బేరం ఆడితే మా అమ్మకు ఉంటుంది అనమాట. సో
నిజంగానండి, నేను బేరాలు ఆడే చోటకి వెళ్ళి ఏమీ కొనుక్కోలేను. బేరం ఆడిన షాపులు కానీ ఏం కొనుక్కున్నా అంటే అక్కడ బేరాలు ఉండవు కదా, అక్కడికి వెళ్ళి కొనుక్కుంటాను. ఎందుకంటే నేను బేరం ఆడలేనేమో, ఏమన్నా అడిగితే తిడతారేమో అని చెప్పేసి.
సో వేరే ఆంటీ బేరం ఆడతారు, ఆంటీ బేరం ఆడినప్పుడు మేము వెళ్ళి తీసుకుంటాం అనమాట. ఆవిడకి తినడం కూడా రావట్లేదు చూడండి, స్పూన్తో తింటుంది. మళ్ళీ పుట్టి పెరిగిందంతా మళ్ళీ పల్లెటూరులో. చాచా.
ఆ వేలుతో పొడుచుకుని పొడుచుకుని వేలు నొప్పి వస్తుంది. ఇలా అనుకోండి, స్పూన్తో చక్కగా నీట్గా తినచ్చు.
అయ్యో సుకుమార్.
వీళ్ళకి రావు, వీళ్ళకి చెప్తే వినరు.
మొత్తానికి నేను అన్నందుకన్నా సరే మా అమ్మ బేరం ఆడి ముంజులు కొన్నదనమాట. సో ఇలాగా ముంజులు హైవే మీద పక్కన మేము వస్తుంటే తీస్తున్నారు అనమాట. ఆ రోడ్ అంతా అవే ఉన్నాయి, కానీ భలే ఆర్టిస్టిక్గా తీస్తున్నారు వాళ్ళు బయటికి. సో మొత్తానికి మేము ముంజులు కొనేసుకున్నాం.